మహి అయితే ఇంక తులాభారం కాడ గుర్తు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడు కూడా ఎంత బంగారు వేసినా తూగని నేను, చిన్ని చిన్ని వచ్చి ఒక్క తులసాకు పెట్టంగానే నేను పైకి లేచాను. ఇప్పుడు కూడా సేమ్ అదే రిపీట్ అయింది. అంటే అప్పుడు ఉన్న చిన్ని విషయంలో ఇప్పుడు మధు కూడా నా ఫ్రెండ్ అని చెప్పని ఇలా చేసిందా అని. అప్పుడు ఇంక చిన్నప్పుడు అయితే తను చిన్ని ఇచ్చిన బొమ్మనైతే చూసి ఇంకా ఇది నా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, తను చూసిన ప్రతిసారి నాకు చిన్ని చేసిన మోసమే గుర్తొస్తుందని ఇంకా తను పగలగొట్టిపోతే ఇంక వెంటనే మధు అయితే వచ్చి చేయి పట్టుకుంటుంది. ఏంటి మ్యాడీ నీవు పగలగొట్టాలనుకుంటుంది చిన్నీనా లేదంటే చిన్ని జ్ఞాపకాలనంటే, చిన్ని జ్ఞాపకాలలో కదా ఉంది, నీతో లేదు కదా, అయినా ఎందుకు పగలగొట్టుకోవడం, ఏమో రేపు ఒకవేళ చిన్ని ఏ తప్పు చేయదని చెప్పని తెలిస్తే ఇప్పుడు ఈ పగిలిపోయిన బొమ్మ అప్పుడు ఆ రోజు నువ్వు తీసుకురాగలుగుతావా అని చెప్పనని ఇంకా తన మైండ్ డైవర్ట్ చేస్తుంది. ఇంకా లోహిత అయితే నాగవల్లితో కలిసి చూసారా అంటే మా మ్యాడీని ఎలా తను చేస్తుందో అని చెప్పననంటే, ఇంకా నాగవల్లి అయితే తను చిన్న పిల్ల కానీ నేను నా ఎత్తుగడని తను తట్టుకోలేదు అని చెప్పానంటే, తన కళ్ళ ముందే నేను ఏం చేస్తానో చూడు అంటే, ఏమో అంటే మీ మీద నమ్మకం ఉంది, అలాగే మధు మీద కూడా నమ్మకం ఉంది, తను ఏది చేసైనా సరే ఇంకా మ్యాడీని తన వైపు తిప్పుకుంటుందేమో అని టెన్షన్ పడ్డాను అంటే, నాకు శ్రేయ మ్యాడీ ఇద్దరు కలవడమే నాకు ఇష్టం అంటే అని చెప్పాను అని అంటుంది. ఇంకా శ్రేయ అయితే ఒకటి ఏమైనా ఏడుస్తూ ఉంటే ఇంకా అందరూ వచ్చి ఏమైంది శ్రేయ అని చెప్పానంటే, ఇంకేం జరగాలి మమ్మీ, అంతా జరగాల్సింది జరిగింది కదా, ఆఖరికి తులాభారంలో కూడా నా ప్రేమ బయటపడలేకపోయింది, అదేనా తను అని చెప్పనని. ఎంతసేపు ఆ మధుతో అయినా చాలా మాటలు మాట్లాడుతున్నాడు కానీ నేను సొంత మరదల్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కనీసం నాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్నాడు. అందుకేనా నేను అమెరికాకు కూడా వెళ్లకుండా తన కోసమే ఇక్కడ ఉండిపోయింది, మా బావే నా ప్రపంచం అని చెప్పని నేను బతుకుతూ ఉంటే తను మాత్రం మొన్నటిదాకా చిన్ని అని చెప్పని అన్నాడు, ఇప్పుడేమో మధు నా ఫ్రెండ్ అని చెప్పి తిరుగుతున్నాడు. అసలు ఆ మధు ఫ్రెండో లేక మరదలో లేకపోతే తన లవరో అర్థం కాని పరిస్థితిలో ఉన్నానని చెప్పని ఇంకా అందరి ముందు బోర్ను ఏడుస్తూ అలాగే ఉంటుంది. ఇంకా దేవా అయితే మాత్రం నాగవల్లి నీకు ముందుగానే చెప్పినట్టుగానే నేను దేవతో మహితోనే నీకు పెళ్లి చేస్తానంటే ఎప్పుడు మామయ్య, నేను చనిపోయిన తర్వాత ఇచ్చి నాకు పెళ్లి చేస్తారా, అంతే తప్పక నేను బతుకుండగా బావని నా వాడు అని చెప్పి అనుకునే దానికి లేదా అని చెప్పానంటే, అలా ఎందుకు అనుకుంటున్నావు శ్రేయ అంటే, మరి అదే కదా అత్తయ్య ఎక్కడ జరుగుతుంది, మధుతోనే తిరుగుతున్నాడు తప్ప నాతో ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడు, అసలు నన్ను పురుగును చూసినట్టు చూస్తున్నాడు, ఇదేనా నేను బావ నుంచి కోరుకునేది అని చెప్పనని ఇంకా ఏడుస్తూ ఉంటే నాగవల్లి దేవ అయితే మాత్రం గట్టిగా తనకి చెప్తారు, నువ్వు మా ప్రాణం పోయేంతలోపు నిన్ను మ్యాడీని కలిపి తీరుతాము అని చెప్పని.